బనగానపల్లి మండలము నందివర్గ గ్రామములో శ్రీ హుషర్మియా ఉర్సు శుభ సందర్భాన యొక్క గ్రామములో రైతులకు పునరంకితమవుతూ రైతు సంబరాల భాగంగా నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీలలో ఆరు ఆరు పళ్ళ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దేవుని చీటీతో కలిపి మొత్తం తొమ్మిది జతలు పాల్గొన్నాయి. తొమ్మిది జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరము, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, గబ్బర్ సింగ్ పోకిరి. పదకొండు రౌండ్లు అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. రెండవ బహుమతి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరము, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రం తెలంగాణ రాష్ట్రం, దేశముదురు శరణుడు. ఇంకా సమయం రెండు నిమిషాలు ఉండగానే రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కూడా ఐదించుల దూరాన్ని అనగా తొమ్మిది రౌండ్లు తిప్పుకొని తిరిగి ఎనభై ఏడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు సాధించడం జరిగింది. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు గౌరవ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, రాఖీ బాకీ చిన్న కనల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత
జాకి
రాఖీ జాకీ. అదే విధంగానే వారికి కేటాయించిన సమయంలో రెండు వేల ఏడు వందల అడుగులు అనగా లాగా జత మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
వచ్చినాయి
నాలుగవ బహుమతిగా శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతురు దర్శన్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కర్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ బహుమతిగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారు ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు సాధించడం జరిగింది.
ఎంత డమ్ము ఊగనే
ఆరవ బహుమతిగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమాయాజుపల్లి వారు, బండత్పూర్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల నలభై ఏడు ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ఆరవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు సాధించడం జరిగింది.
పోయినా పైగా
ఏడవ బహుమతిగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో ఏ సుబ్రహ్మణ్యం గారు, కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
పోదాం బస్.
అదే కన్సలేషన్ బహుమతి కింద మూడు వేల రూపాయలు సుంకన్న గారు, చిన్న కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహైదు వందల నలభై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆ జత కన్సలేషన్ బహుమతి కింద మూడు వేల రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు ప్రతి ఒక్కరూ వెళ్లి ఆ యొక్క దర్గా దగ్గర, హుస్సేన్ మియా దర్గా దగ్గర ఆ యొక్క బహుమతిని కూడా స్వీకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాము.